శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్యుల వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ, సత్యానంద సత్యమార్యుల వారి పాద పద్మములకు నమస్కరించుకుని, శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారి రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి ఐదవ కందార్థము. ఎరుకను కలలోపల నేనరుదెంచితి మీరలట్లే అరుదెంచితిరి ఎరుక జన నేను మీరలు ఎరుకతో జనువారమనుచు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తి నెరిగి వరకు గురుబోధంచును మేల్కా నరులారా చేకొంటే ఎరుకానే కల జోలి నెరిగున్న నిల్వాదంచెరిగేటి కొరకు గ్రంథము చేస్తే నెరిగి వరకు.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన నుండి ఈరోజు మనము ఐదవ కందార్థాన్ని విచారించుకుంటున్నాం. క్రిందటి కందార్థములో పరులని పరులని తనని తానని ఎరిగే జ్ఞానము అనగా ఎరుక ఎన్నడూ లేక నిండి నిబిడీకృతమై ఉన్నది బయలు. అలాంటి బయలందు ఎరిగే ఎరుక అరుదెంచి తనను తాగని పరులను గని తాను పరులు అని ఎరుగుచున్నది ఈ ఎరుకే. అంటే జ్ఞానం. ఒరులొరులు నేననక నిండి నిబిడీకృతమై ఉన్న బయలున్న విధము గురుమూర్తి ద్వారా ఎరిగినచో ఇక నిరతము తానెందు నిలవాకుండును అంటూ మనము క్రిందటి కందార్థంలో విచారించుకున్నాము. ఇక ఐదవ కందార్థము సృష్టి కారణం. ఈ కందార్థమందు పరిణామాన్ని గుర్చి వివరింపబడుచున్నది. అధిష్టాన బ్రహ్మం యొక్క పరిణామ క్రమమే జీవేశ్వర సృష్టిగా పరిణమించినదని, మనమందరం ఈ పరిణామ క్రమానికి సంబంధించిన వారమేనని, పరిణామంతో పాటు తిరోగమనానికి కూడా లోనై ఉండి ఉన్న విధానము ఈ గ్రంథమునందు వివరించడమైనది. పరిపూర్ణ సిద్ధాంతరీత్యా ఉన్న పరిపూర్ణమందు లేని ఎరుక కలవంటిదని ఆరూఢపరుచుకొనుట గురు ప్రబోధ ద్వారా మెలకువ అని చెప్పబడుచున్నది. ఇట్టి స్థితి యందు ఎరుక పరిణామాన్ని అది నిజము కాదని భ్రాంతిజన్యమని అను అంశములు ఈ రచనయందు తెలుపబడుచున్నది. ఎరుకను కలలోపల నేనరుదెంచితి మీరలట్లు అరుదెంచితిరి. ఎరుక జన నేను మీరలు ఎరుకతో జనువారమనుచూ ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తి నెరిగి వరకు. గురుబోధంచను మేల్క నరులారా చేకొంటే అనేకల జోలి నెరుగున్న నిలువాదం చెరిగేటి కొరకు గ్రంథము చేసి నెరిగి వరకు. నరులారా, ఈ నరులారా అంటే మనకు శీర్యతే యతి శరీరః అన్నట్లుగా, అంటే శీర్యతే అంటే నశించున్నది, యతి కావున శరీరః ఈ శరీరము నశించేటువంటి స్వభావము కలిగినటువంటిది కనుక. అందుకే ఇక్కడ నరులారా అంటూ సంబోధించారు. నరులారా అంటే నశించే స్వభావము గలవారు. ఇక్కడ నరులారా అని సంబోధించింది అంటే అజ్ఞానులారా అని అర్థము.
అవును.
కనుక ఎరుకనే కలలోపల, ఎరుకనే కలలోపల అనగా ఎరుక అనే కలలోపలనే నేను వస్తిని. అంటే సృష్టికి కారణమగు అధిష్టానమే కల వంటిది.
అవును.
అంటే లేనిది నేను అరుదెంచితి, లేనిది కానీ నేను అరుదెంచితి, నేను అనే గుర్తు.
అవును, నేనే గుర్తు కదా, నేననే గుర్తు.
గుర్తు అంటే బ్రహ్మాండము అక్షర పురుషుడుగా వికసించినది. మీరలట్లు అరుదెంచితిరి, ఆ విధంగానే మీరు పరిణామం చెందితిరి.
మీరు అంటే అందరా స్వామి?
మీరు అంటే జగత్తును తీసుకోవాలి.
మీరు అంటే జగత్తు.
అరుదెంచితిరి, నేను ఎట్లొచ్చానో మీరు ఆ విధంగానే వచ్చారు.
అవును.
ఇక్కడ పిండములో క్షరుడుగాను బ్రహ్మాండమునందు అక్షర పురుషుడుగాను వ్యష్టి సమిష్టి.
పిండం అంటే మీ శరీరం అంతా పిండం.
పిండం అంటే జీవుడు, క్షరపురుషుడు. బ్రహ్మాండం అంటే సమిష్టి తత్వం, అక్షర పురుషుడుగా తీసుకోవాలి. వికసించినదంటే ప్రకాశింపబడినది. మీరట్లు అరుదెంచితిరి, ఆ విధంగానే మీరు పరిణామము చెందితిరి. అంటే ఎరుక అనే కలయందు నేను ఎట్లు వచ్చితునో నావలనే మీరు కూడా ఎరుకనే కలలోనే వస్తిరి.
అవును.
ఇదంతా ఎక్కడ జరుగుతుంది? కలలో వ్యవహారమే జరుగుతుంది. విచారించినప్పుడు కలే కదా.
అవును, విచారించినప్పుడు కలే, లేనిది అవుతుంది కదా, లేనిది కలే కదా.
ఇట్టి వస్తువు నిజము కాదని తెలుసుకున్నప్పుడు అంటే ఎరుక లేకపోయినచో నేను మీరలు అంటే నేను మీరు ఎరుకతో జనువారమనుచో వచ్చిన విధంగానే వెళ్ళగలవారం. ఏ విధంగా వచ్చామో ఆ విధంగా వెళుతున్నాము.
అవును.
లేకనే వచ్చాను, లేకనే పోతున్నాను. ఉండి రాలేదు కదా. లేకనే తోస్తున్నాను, లేకనే పోతున్నాను, స్థిరముగా నిలకడకు లేదు అని ఎరిగేటి కొరకు అంటే దృఢపరుచుకొనుటకు గ్రంథము చేస్తి.
ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తి. ఎరిగి ఈ వరకు
అంటే ఈ వరకు నేను తెలుసుకొని.
ఎరిగి ఈ వరకు, ఏ వరకు అంటే అచల పరిపూర్ణ పరభయలులో లేకతోచిన సచ్చిదానంద మాయాశబలిత బ్రహ్మమే ఎరుకను కల.
హ్మ్.
దాన్ని ఈ వరకు, ఈ వరకు అంటే ఏంటి? అచల పరిపూర్ణ పరభయలులో నేను గురుమూర్తి ద్వారా దేన్ని తెలుసుకున్నాను? నా గురుమూర్తి కృపచేత, అంటే పరశురామ సీతారామ స్వామి చేత నేను ఏదైతే తెలుసుకున్నాను, అచల పరిపూర్ణ పరబయలులో లేకతోచిన సచ్చిదానంద మాయాసబలిత బ్రహ్మమే ఎరుకాను కల.
అవును. సచ్చిదానంద మాయా శబులిత బ్రహ్మమే.
సత్తు చిత్తు ఆనంద స్వరూపములతో కూడినదే మాయ.
అవును.
అది లేనిదే, మాయ అంటేనే లేనిది.
అవును.
అందుకే దాన్ని మాయా సబలిత బ్రహ్మమే అని చెప్పారు.
ఆ!
అట్టి ఎరుకాను కళ, అట్టి అధిష్టాన బ్రహ్మములో కలిగిన కదలికకే మాయ అని పేరు.
అవును.
అధిష్టానము అంటే అఖండమైనటువంటి ఎరుక, అఖండ జ్ఞాన స్వరూపమైనటువంటి అదే తిష్ట వేసుకొని కూర్చున్నది.
హ్మ్. హ్మ్.
అట్టి బ్రహ్మములో కలిగిన కదలికకే మాయ అని పేరు.
హ్మ్.
ఆ మాయ కార్యరూపము ధరించుటలో ఈ పిండమని, బ్రహ్మాండమని, వెష్టి అని, సమిష్టితత్వమని ఈ పిండ బ్రహ్మాండములుగా ఏర్పడి అందులో సూత్రాత్మ ప్రత్యేగాత్మగా వ్యవహరింపబడుతున్నది
హ్మ్. హ్మ్.
ఎరుకే.
అవును.
అదే జీవేశ్వరులుగాను, నేను మేనులుగాను, ఎరుక మరుపులుగాను, తల్లి తండ్రులుగాను ఎరుకే పరిణమించింది.
అన్ని రూపులు అదే ఎత్తింది. హ్మ్.
ఆ ఎరుకే జీవేశ్వరులుగాను, నేను మేనులుగాను, ఎరుక మరుపులుగాను, తల్లి తండ్రులుగాను ఎరుకే పరిణమించినది. దానికే ఎరుకను కలలో నేను నా వలనే మీరు వచ్చితిరి.
అవునా?
ఆ ఎరుకను కలబోవా అంటే ఆ ఎరుకతో వచ్చిన మీరు నేను ఆ కలతో పాటు లేకపోవారమని.
హ్మ్.
ఎరిగేటి కొరకు అంటే తెలుసుకునే కొరకు, దృఢపరుచుకోటకు, నీ మనసుకు దృఢపరుచుకొనుటకు.
హ్మ్. అవును.
నేను ఈ గ్రంథమును వ్రాయడమైనది
హ్మ్.
అంటూ శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభువుల అభిప్రాయము.
అవును స్వామి.
గురు బోధంచను మేల్కా నరులారా చేకొంటే ఎరుకనే కలజోలి నెరుగున్న నిలవాదం చెడిగేటి కొరకు అన్నాడు.
హ్మ్.
అంటే గురు బోధంచను మేల్క చేకొంటే,
అవును. ఆ!
పరిపూర్ణ బోధను గురు బోధను మేల్క సద్గురువు ద్వారా ఆరూఢపరుచుకుంటే
ఎరుకనే కళ లేదు.
ఏ నరుడైతే ఊరికే కాదు, ఆ పరిపూర్ణ బోధను అంటే గురు బోధను మేల్క అట్టి గురువు చెప్పేటువంటి పరిపూర్ణ బోధ ప్రబోధ ద్వారా మేలక కొంటే సద్గురువు ద్వారా
అవును. ఆ! హ్మ్.
ఆరూఢపరుచుకుంటే, ఎవరైతే ఆరూఢపరుచుకుంటారో, ఏ నరుడైతే అటువంటి మేలుక పొందునో అట్టి వారికి ఎరుకనే ప్రపంచం ఉన్నా తెలియబడుతున్నప్పటికీ కూడా, అది ఉన్నట్లు తెలియబడుతూ ఉన్నప్పటికీ కూడా అది మిథ్యా, లేనిదే.
అవును.
ఎవరికి? గురు సూచనైనా అంటే గురు సూచన ద్వారా మెలకువలో నిలకడైనటువంటి వారికి.
అవును. ఆ!
ఎవరికి?
గురు సూచనలో మెలకువైన నిలకడైనటువంటి వారి.
నిలకడైన వారికి అది భ్రాంతి మాత్రమని, సత్యము కాదని.
అవును. అంతేలే.
ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తిని అన్నారు కృష్ణ ప్రభువులు.
హ్మ్.
లోపల వెలపల అంతటా నిండే నిబిడీకృతమైన పరిపూర్ణమునందు సంకల్పజాలమును ప్రతిబంధకముగా తోచిన ఎరుక
హ్మ్.
అట్టి గురుమూర్తి ద్వారా మేలుకో పొందిన గురుమూర్తి ద్వారా తనను తాను విచారించుకొనగా తానే లేకుండా పోవును.
అవును. హ్మ్.
పాచితీగకు మూలము వెతకగా వెతకగా దొరికినట్లు
అంతేగా మరి. హ్మ్.
అంతర తామర దాని మూలము విచారించగా నీళ్ళయందు ఉన్నట్లు తోస్తుందే కాని నీరు దానికి మూలము కానట్లుగా
హ్మ్. అవును.
అట్లు పరిపూర్ణమునందు ఎరుక తనకు తాను తోచి సకలము అయినట్లు
హ్మ్.
తన మూలమును గురుమూర్తి ద్వారా ఉన్న పరిపూర్ణమందు విచారించుకొనగా తనకు తానే లేకపోవును.
అవును. అవును స్వామి. తనకు తానే లేకపోవును.
తనకు తానే లేకపోవును.
హ్మ్.
అంటూ మనకు విచారణ. ఎట్లా లేకపోవును అంటే మేలుక కలిగిన వాడు వచ్చి నిన్ను మేలుకొలపాలి.
అవును, అంతేగా మరి.
ఇప్పుడు ఒక చక్రవర్తి పండుకొని బాగా నిద్రపోతూ కలలో తాను దరిద్ర స్థితిలో ఉన్నట్లును, అష్టకష్టములు అనుభవిస్తున్నట్లు, దుఃఖము చెందుతున్నట్లు, దుఃఖాన్ని అనుభవిస్తున్నట్లు కలలో తనకు అనేకమైన దుఃఖం పొందుతున్నాడు.
అవును.
అవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? కలలోనే.
కలలోనే జరుగుతున్నాయి.
ఈ జీవుడు అంటే ఈ ప్రపంచమును అనుభవించు దుఃఖము అత్యంత నివృత్తికి అనేక మార్గములుగా అన్వేషణ, అన్వేషణ అంటే వెతుకుట.
ఉమ్.
ఆ కలలో ఉన్న చక్రవర్తికి ఎట్లు పోతుంది ఇంకా? అప్పుడు ఒక మిత్రుడు రావాలి, తనకు సన్నిహితుడు, దగ్గరగా ఉన్నటువంటి ఎంతో సన్నిహితుడైనటువంటి మిత్రుడు వచ్చి, ఆ మిత్రుడు కలలోనే రావాలి. ఆ మిత్రుడు వచ్చి అత్యంత సన్నిహితుడు కదా, ఒరే నువ్వు చక్రవర్తివి కానీ దరిద్రుడవు కావురా,
అవును. ఉమ్. ఆ.
నువ్వు ఆ రాజువు, నీకు అన్నీ ఉన్నాయి అని మేలు కొలిపి ఆరుఢం చేసుకుని వెంటనే మేలుకొని చూస్తే అతనికి ఉన్నటువంటి ఆ కలలో అనుభవించిన దుఃఖం అంతా మెలకువలో లేదు.
లేదు.
అట్లనే మెలకువ పొందిన గురుమూర్తి వచ్చి కలలో ఉన్నటువంటి ఒక శిశునికి,
ఉమ్.
అంటే ఏ శిష్యుడైతే కలలో తోచిన ఇదంతా సత్యము, ఇదంతా నిజమని భ్రమించుతున్నాడో అటువంటి కలలో ఉన్నటువంటి శిశునికి అటువంటి మెలకువ పొందినటువంటి గురుడు వచ్చే గురు ప్రబోధ ద్వారా, శ్రవణము ద్వారా
ఉమ్.
ఆ జీవుడు తన స్వస్వరూపాన్ని మర్చిపోయాడు.
ఉమ్.
మళ్ళీ ఆ మెలకువ పొందినటువంటి గురుమూర్తి వచ్చి తన స్వస్వరూప నిశ్చయాన్ని, తన స్వరూపాన్ని తెలిపినంత వరకు ఇది పరిపూర్ణ పరబ్రహ్మము శాశ్వతమని, నేను లేకతోచిన అని తన యొక్క స్వస్వరూపాన్ని తెలియచేసి సర్వభ్రాంతి రహిత స్థితి చెందితే ఇకేమున్నది? అప్పుడు మెలకువ పొందును, అప్పుడు జన్మరాహిత్యమే, ఇంకొకటి కాదు,
అవును.
తిరిగి పుట్టడు
అవును.
అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణం తెలియజేస్తున్నారు. మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ్.